మనం పట్టుకొని వాడికి ఎంత చెప్తే
పట్టుకో.
ఏ, నువ్వు పట్టుకురావా? అంటే మనం నెత్తి చేసావు, ఎట్లా వస్తాడు?
జరగదు సార్. ఓకే. వాళ్ళు మనం చేస్తారు.
మీకు ఏమో మందు రెడీ ఉంది.
స్టోర్ రూమ్.
మోటార్ ఇప్పుడు అందులో రూమ్లో పెట్టించారు. ఇక తీయలే.
రోజులుగా మన మెట్ పల్లి మండలంలోని ఆత్మకూర్, జగ్గాసాగర్, వెల్లుల్ల, రాఘవపేట గ్రామాల్లో ఈ ఎలక్ట్రిక్ మోటార్లు పోతున్నాయని కంప్లైంట్ రావడం జరిగింది. వాటి మీద మేము కేసు నమోదు చేసాం. దాని మీద ఒక స్పెషల్ టీం వేసినాం. మన సిఐ మెట్పల్లి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో చిరంజీవి ఒక టీం తీసుకున్నాడు. సంతోష్, కిరణ్ అని ఇద్దరు కానిస్టేబుల్తో ఒక టీం ఫామ్ చేసినాం. దాన్ని చేసి మేము దాన్ని ఎఫర్ట్ చేస్తే దాంట్లో మాకు ఒక ఆత్మకు సంబంధించిన నలుగురు, ఉగ్లోత్ నరేష్, ఉగ్లోత్ అనిల్, ఉగ్లోత్ రవిలాల్, అదేవిధంగా జర్పుల ప్రకాష్ అని నలుగురు మాకు ఈ దొంగతనం చేసినట్టు మాకు అనుమానం వచ్చి మేము నిఘా పెట్టినాం. నిఘా పెడితే ఈరోజు 30 తారీఖు నాడు వాళ్ళు జగ్గాసాగర్ క్రాస్ రోడ్ దగ్గర ఈ ఎలక్ట్రిక్ మోటార్ తీసుకొని పోతుంటే మేము వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒక ట్రాక్టర్ ట్రాలీ, అదేవిధంగా 11 ఎలక్ట్రిక్ మోటార్లు కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ దీంట్లో చేసిన గుడ్ వర్క్ చేసిన ఎస్ఐ గారికి, సిబ్బందికి, అదేవిధంగా సిఐ గారికి మా తరఫున మేము వాళ్ళని అభినందిస్తున్నాం.
సార్, వర్త్ ఎంత ఉంటుంది సార్ మొత్తం?